అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో సూర్యుని ధరించుకున్న స్త్రీ, ఆమె శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగిన కిరీటం, ఆమె పాదం కింద చంద్రుడు ఉన్నాడు. అయితే ఆమె పాదం కింద ఉన్నటువంటి ఆ చంద్రుడు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేదనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. చదవని వాక్యంలోని ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ సూర్యుని ధరించుకున్నది. ఆమె శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగిన కిరీటం ఉంది. ఆమె పాదాల కింద ఏమో చంద్రుడు ఉన్నారు. అయితే ఆమె దేన్ని ధరించుకున్నదంటే సూర్యుని ధరించుకున్నది. ఇక్కడ సూర్యుడు అంటే నీతికి నిర్వచనంగా ఉంది. అలాగే సూర్యుడు అంటే వెలుగుకి నిర్వచనంగా కూడా ఉంది. అయితే ఆమె శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగిన కిరీటం ధరించి ఉంది. ఈ కిరీటం 12 నక్షత్రాలతో ఉంది. అంటే ఈ ఒక్కొక్క నక్షత్రం ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలను సూచిస్తుంది. అంటే ఒక్కొక్క గోత్రం 12,000 చొప్పున 1,44,000 మంది సూచిస్తుంది. అయితే ఈ కిరీటం ఎక్కడుంది? ఆమె శిరస్సు మీద ఉంది. అంటే శిరస్సు మీద అంటే ఆమె పైన ఉంది. అంటే ఈ 1,44,000 మంది ఎవరంటే పరలోకానికి ఎత్తబడినటువంటి సమూహము. ఈ రెండు విషయాలు కూడా ఈ గత వీడియోలో మనం చెప్పుకున్నాం. శిరస్సు అంటే ఇశ్రాయేలు గోత్రం నుంచి ఒక్కొక్క గోత్రం చెప్పిన 12,000 చెప్పిన 1,44,000 కింద చెప్పుకున్నాం. అలాగే సూర్యుని ధరించుకున్నదంటే సూర్యుడు అంటే నీతికి నిర్వచనం, వెలుగుకి నిర్వచనంగా ఉందని చెప్పుకున్నాం. అయితే ఆమె పాదాల కింద ఉన్న చంద్రుడు ఎవరంటే, ఇంతకీ చంద్రుడు ఎక్కడ ఉంటాడు? పైన ఉంటాడు. కానీ ఇక్కడ ఎలా ఉంది? రివర్స్లో ఉంది, పాదాల కింద ఉన్నాయి. పాదాల కింద చంద్రుడు ఉన్నవేటి? ఇంతకీ చంద్రుడు అంటే దేనికి నిర్వచనంగా ఉందంటే చీకటికి నిర్వచనం ఉంది. అయితే ఆ స్త్రీకి పాదాల కింద ఇక్కడ చంద్రుడు ఉన్నాడు. ఇక్కడ చంద్రుడు అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలుగా అక్కడ చంద్రుడిని చెప్తున్నాడు. అయితే ఇక్కడ చంద్రుడు దేనితో పోల్చబడుతుందంటే చీకటికి గుర్తుగా ఉంది. అయితే ఆ చంద్రుడు ఎక్కడ ఉన్నాడంటే ఆమె పాదాల కింద ఉంది. అంటే పాదాలు ఎక్కడ ఉంటాయి? భూమి మీద ఉంటాయి. అంటే భూమి మీద ఏడేండ్ల శ్రమలు ఆ చంద్రుడికి కలుగుతున్నాయి. ఇక్కడ చంద్రుడు అంటే ఏడేండ్ల శ్రమల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని సూచిస్తుంది ఆ చంద్రుడిని. అంటే ఎత్తబడిన సంఘం ఏమో ఆమె శిరస్సు మీద పైన ఉన్నది. అంటే వాళ్ళు 1,44,000 మంది పైకి ఎత్తబడ్డారు. ఆమె ఏమో సూర్యుని ధరించుకుంది, ఆమె పాదాల కింద ఏమో చంద్రుడు ఉన్నాడు. ఈ చంద్రుడు అంటే ఏడేండ్ల శ్రమలు అనుభవిస్తున్న యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని సూచిస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.